సెప్టెంబర్ నెల ముప్పయో తారీఖు జషూదా క్షత్రియ అనే ఒక పాప, పద్దెనిమిది నెలల పాప, ఒరిస్సా రాష్ట్రానికి చెందింది. తమ తల్లిదండ్రులతో కలిసి విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్తుంటే ఈ కేసులో ముద్దాయి అయిన ప్రథమ ముద్దాయి అయిన ఈమె ముళ్లపూడి భవానీ ఎలియాస్ మేఘన అనే ఆమె ఈమె చిట్టు కాగితాలు ఏరుకొని అమ్ముకుంటూ చేస్తుంది. ఈవిడ ఈ ట్రైన్లోని విజయ విశాఖపట్నంలో ఎక్కి వీళ్ళతో పాటు ఈ పాపని అపహరించి RAJAHMUNDRY స్టేషన్లో దిగిపోవడం జరిగింది. తీసుకొని వీళ్ళు ఈ మేఘనాకి పొన్నాడ రామకృష్ణ రత్నం అని చెప్పేసి భార్యాభర్తలు, వీళ్ళు నామవరంకి చెందిన వాళ్ళు. వీళ్ళ సహకారంతో అమ్మేయడానికి ప్రయత్నం చేస్తుంటే RAJAHMUNDRY రైల్వే పోలీస్ సిఐ గారు విజయ్ శంకర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులోని ఈ ముద్దాయిల ముగ్గురిని కూడా రేపు రైల్వే కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. ఇది విశేషం.
అంటే ఎందుకు వాళ్ళు అప- అపహరించారు వాళ్ళు?
వీళ్ళు ఎందుకు అపహరించారంటే ఈ పిల్లలు లేని ధనవంతులకి ఈ చిన్నపిల్లల్ని నమ్మితే లక్షల్లో డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళకి ఆశ కలిగింది. ఈ భాగంలోనే వీళ్ళు వెళ్ళి అక్కడ ట్రైన్ ఎక్కి ట్రైన్లోని ఈ కుటుంబంతో ప్రయాణించి వాళ్ళకి మాయమాటలు చెప్పేసి వాళ్ళు పడుకున్న తర్వాత RAJAHMUNDRY స్టేషన్లో ఆ పాపని, పద్దెనిమిది నెలల పాపని పట్టుకొని దిగిపోయింది. పెట్టుకొని ఇది అమ్మ అమ్మడానికి పెట్టింది. ఈ పదిహేను రోజులు వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచింది. ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్తోనే ఈ పాపని రెస్క్యూ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించాము. వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేశాము.
అంటే గతంలో ఏమన్నా నేరాలు ఉందా
గతంలో ఇంతవరకు ఏం చేయలేదండి. ఆ భాగంలో కూడా దర్యాప్తు చేస్తాము. ఇంతవరకు అయితే మనకి ఎటువంటిది తెలియరాలేదు.
మెయిన్ మోటివ్ ఏంటి సార్ అది?
డబ్బులు ఈజీగా సంపాదిద్దామని చెప్పి చిన్నపిల్లల్ని అమ్మితే డబ్బులు లక్షల్లో వస్తున్నాయని వాళ్ళు తెలుసుకున్నారు. అమ్మడానికి అని చెప్పేసి కిడ్నాప్ చేశారు.
మీరు ప్రయాణికులకు చెప్పేది?
సో చిన్నపిల్లలతో ప్రయాణించేటప్పుడు ఎవరైనా అపరిచిత వ్యక్తులు వస్తే వాళ్ళతో ఎక్కువగా మాట్లాడి వాళ్ళకి పిల్లల్ని అప్పచెప్పడం చేయొద్దు. ఇదే కాదు, వాళ్ళు ఇచ్చినా కూడా ఎటువంటి తినడం కూడా చేయడం చేయ మంచిది కాదు. అలాగే జాగ్రత్తగా ప్రయాణించాలి ఈ దసరా వెకేషన్స్ వీటిలో కూడా, ఎందుకంటే దొంగతనాలు కూడా ఎక్కువ జరుగుతుంటాయి కాబట్టి ప్రయాణికులందరూ కూడా తమ సామాను జాగ్రత్తగా ఉంచి ప్రయాణం చేయాలి. పిల్లల్ని ముఖ్యంగా జాగ్రత్తగా ఉంచుకొని ప్రయాణం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.